గరుడా కిచెన్ వాల్ ఎక్స్క్లూజివ్ స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు హోల్సేల్ ఎంటర్టైన్ అజీజ్ ప్లాజా లేన్ హైదరాబాద్ ఈ రాష్ట్రంలో రైతులకు రైతు రాజ్యం అని చెప్పిన ఈ ప్రభుత్వం నిజంగానే రైతు రాజ్యం అయితే ఖమ్మంలో గిట్టుబాటు ధర కోసం నిరసన తెలిపినందుకు ఖమ్మంలో రైతులను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకుపోయేటప్పుడు అంతర్జాతీయ తీవ్రవాదులక నేరగాళ్ళలాక బేడీలు వేసి నడిపించిన చరిత్ర కనీసం ఆ తల్లిదండ్రులు జైల్లో ఉంటే సంతి పిల్లల్ని సంఖలో పెట్టుకొని ఒక ఆడబిడ్డ తన భర్తను కలవడానికి వస్తే పోలీసులు అడ్డుకున్నారు ఇవాళ గిట్టుబాటు ధర అడిగిన రైతులను బేడీ లేసినందుకు సిగ్గుతో తల వంచుకోవాలి ప్రభుత్వం అని చెప్పి ఆనాటి ప్రభుత్వం అని చెప్పి నేను ఈ రోజు చెప్పదలుచుకున్నా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మీకు అవకాశం ఇస్తా మాట్లాడదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీరు మీరు వెళ్ళకు రాకండి మీరు బెల్లకు రాకండి మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు సభ గౌరవాన్ని కాపాడండి సభ గౌరవాన్ని కాపాడండి మాట్లాడు అధ్యక్ష చాలా రోజులు చర్చలు ఉన్నాయి సభ ఇంకా సభ ఈ రోజుతోనే అధ్యక్ష ఈ సభ మీ అనుమతితో మీ సీట్లల్లో మీరు గౌరవ సభ్యులు మీ సీట్లల్లో మీరు పోతే మీకు అవకాశాన్ని కలిగిస్తా నేను అధ్యక్ష మీ మీ సభను మీ అనుమతితో ఇంకా కొంతకాలం చర్చలు కొనసాగిద్దాము అప్పుడు వాళ్ళు ఏమేమి కావాలనో ఏమేమి అడగదలుచుకున్నారో ఏమేమి చెప్పదలుచుకున్నారో విందాము ఈ ప్రభుత్వంలో పదవ తరగతి పరీక్షలు అధ్యక్ష ఈ ప్రభుత్వము పదవ తరగతి పరీక్షలు నిర్వహించలేక పదవ తరగతి ప్రశ్న పత్రాలు అవకాశం ఇస్తాము